Hi, welcome to our channel. YSR Cheyutha పథకానికి సంబంధించిన 18,750 రూపాయల కోసం ఎదురు చూస్తున్న మహిళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నేడు ఎన్ని గంటలకి ఈ డబ్బులని విడుదల చేయనుంది, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళ యొక్క ఖాతాలోకి ఈ డబ్బులు జమ కానున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. నేడు ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు అనకాపల్లి జిల్లాలో పర్యటనలో భాగంగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన చివరి విడత నాలుగో విడత డబ్బులని నేడు మధ్యాహ్నం 12 గంటల పైన కంప్యూటర్ బటన్ నొక్కి అర్హులైన మహిళ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేయనున్నారు. ఈ 18,750 రూపాయలని రాష్ట్ర వ్యాప్తంగా 26,98,931 మంది మహిళ యొక్క ఖాతాలోకి 5,060.49 కోట్లని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయనున్నారు. ఇప్పటికే పలు దఫాలు వాయిదా పడిన ఈ వైయస్సార్ చేయూత 18,750 రూపాయలు ఎట్టకేలకు నేటి మధ్యాహ్నం విడుదల కానున్నాయి. ఈ చేయూత పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళకి సంవత్సరానికి 18,750 రూపాయల చొప్పున 4 విడతల్లో అర్హులైన మహిళకి అందించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే మహిళలు వారి యొక్క బ్యాంకు ఖాతాలోకి ఈ చేయూత పథకం ద్వారా అందించే 18,750 రూపాయలు పొందాలంటే ఖచ్చితంగా వారి యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకొని ఉండాలి. అలా లింకప్ చేయించుకున్న మహిళకు మాత్రమే ఈ చేయూత పథకం ద్వారా అందించే ఆర్థిక సహాయం అందడం జరుగుతుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకప్ అయిందో లేదో చెక్ చేసుకోవాలనుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అయిందో లేదో తెలుసుకోగలరు.